Hey all, welcome to Lavanya Randoms. ఇవాళ వచ్చేసి మనం Khushi the saree fashion స్టోర్లో ఉన్నామండి. మొత్తం త్రీ పీస్ సెట్స్. ఎప్పుడు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఎక్కువ చూపిస్తూ ఉండి త్రీ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ కానీ ప్లస్ సైజెస్ అయితే కొన్ని లిమిటెడ్గా చూపిస్తాం కదా. ఈ వీడియో వచ్చేసి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి. అండ్ ఆల్సో ఇంకా త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ ప్లస్ సైజెస్లో కూడా చాలా వెరైటీస్ తీసుకుని వచ్చారు. కాటన్స్లో ఉన్నాయి, పార్టీ వేర్స్లో ఉన్నాయి. సో మంచిగా అండి, ప్లస్ సైజ్ వాళ్ళకైనా నార్మల్ సైజెస్ వాళ్ళకైనా అందరికీ సరిపడా ఉంటుంది. సో షాప్ అడ్రస్ తెలిసిందే మన వ్యూవర్స్ అందరికీ, దిల్సుఖ్ నగర్లో ఉంటుంది, నియర్ టు వెంకటాద్రి థియేటర్. మీకు క్లియర్గా మెట్రో అంతా కూడా నియర్ బై వస్తుంది అనమాట. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అడ్రస్ది, అండ్ ఆల్సో నెంబర్ ఉంటుంది. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా రీచ్ అయిపోవచ్చు. ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో మనం పెట్టే ప్రతి వీడియోకి ఆన్లైన్ ఆపర్చునిటీ ఉంటుంది, ఆపర్చునిటీ ఫెసిలిటీ ఉంటుంది అనమాట. సో దాని ద్వారా తీసేసుకోవచ్చు. అండ్ క్వాంటిటీ అయితే చాలా ఉందండి. సో ఇక్కడ మనకి మొత్తం ఉన్నాయి. ఈ వెరైటీస్ అన్ని వాళ్ళు కవర్ చేయబోతున్నాము. సో స్కిప్ చేయొద్దు లాస్ట్. స్టార్టింగ్ విత్ అండి cotton three piece sets. Only price after discount four ninety five రూపీస్లో వస్తుంది. సింపుల్ వర్క్ ఇచ్చారు నెక్ లైన్లో, మరీ ప్లెయిన్గా వదిలేయకుండా. ప్రింటెడ్ బాటమ్ ఉంటుంది అండ్ దుప్పటా కూడా మొత్తం సెట్ అనమాట. కాటన్ ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే వస్తుంది. ఇవి M to double X L. So మనకి ఆల్మోస్ట్ ఇదే రేంజ్లో కూడా ప్లస్ సైజెస్ ఉన్నాయి, అవి మీకు లాస్ట్లో చూపిస్తాను. దీంట్లో ఇంక ఇవన్నీ కలర్స్, ప్రింట్స్ వేరు వేరు అనమాట. కాటన్లోనే మీకు నచ్చింది వెంటనే టిక్ చేసి పంపించండి, సర్కిల్ చేసి. సో ఈజీగా ఉంటుంది ఆర్డర్ చేసుకోవడానికి, కానీ మాకు కన్ఫ్యూజన్ లేకుండా మీకు పంపించడానికి. ఇవన్నీ ఫోర్ నైంటీ ఫైవ్ రేంజ్లోనే త్రీ పీస్ సెట్స్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి కార్డ్ సెట్స్ అండి. మనకి బాగా రిక్వెస్టింగ్ అనమాట. ఇవైతే రిక్వెస్టింగ్ ఉంది, వాంటింగ్ ఉంది వీటికి కార్డ్ సెట్స్కి. ఇదేంటంటే ఫ్రంట్ రిమైనింగ్ అంతా ప్లేన్ ఇచ్చేసి వాటికన్ ఫ్యాబ్రిక్లో ఇక్కడ నెక్ లైన్లో మాత్రం సింపుల్గా త్రీ మిరర్స్ ఇచ్చారు. అదే హైలైట్ అయిపోయింది డ్రెస్కి. ఏ లైన్ టాప్ వస్తుంది, బాటమ్ కూడా ఏ లైన్ స్ట్రైట్ కట్ ఉంటుంది. Price after discount only seven ninety five రూపీస్కి. దీంట్లో ఇంకొక షేడ్ పీచ్, సేమ్ డిజైన్ వస్తుందండి. హ్యాండ్స్ కూడా ఉంటాయి లోపలే, షార్ట్ స్లీవ్స్ మీరు వేయించుకోవచ్చు, కుట్టించుకోవచ్చు వచ్చాక. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా అండి త్రీ పీస్ సెటే, మంచి క్రీమ్ షేడ్లో ఇచ్చారు. Party wear dress. Neck line చూడండి ఎంత బాగుందో, మొత్తం కర్దానాస్ ఇచ్చారు. అండ్ ఇక్కడంతా ఫ్లవర్ బంచ్ వచ్చింది. ఏ లైన్ టాప్ ఇది, సైడ్ కట్స్ లేవు, లోపల లైనింగ్ ఉంటుంది. ఇది బాటమ్ అండ్ దుప్పట ఖాదీ కాటన్ అంటాం కదా, కోరా కాటన్, ఆ కలర్లో వచ్చింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ తోటి. After discount only eleven forty five rupees ఇది. సైజెస్ ఉంటాయండి, మిస్ చేసుకోవద్దు. ఆఫీస్ వేర్కి కానివ్వండి, క్యాజువల్ వేర్కి కానివ్వండి, చాలా వెరైటీ ఉంటుంది. ఇది చికెన్ కర్రీలో అంగరక ప్యాటర్న్ తీసుకున్నారు, ప్యారెట్ గ్రీన్. ఇది కూడా బాగా వాంటింగ్ ఉందన్నమాట, కలర్ కానీ డిజైన్ కానీ. ఇది కూడా వచ్చేసి ఏ నెలలోనే ఉంటుంది. మిడిల్ స్లిట్ కింద వస్తుంది, కింద చాలా కింద ఉంటుంది. కొన్నింటికి పైనుంచి వస్తాయి కాబట్టి అది కొంతమందికి నచ్చదు. ఇది మాత్రం కిందనే ఉంది. Cotton bottom again. After discount only eight ninety five rupees. దీంట్లో ఇంకొక షేడ్ అండి, ఎల్లో. ఇది ఇప్పుడు మనం ఓపెన్ చేసిన ప్యారెట్ గ్రీన్, ఇదేమో ఎల్లో షేడ్.
నెక్స్ట్ వచ్చేసి ఆ, చందేరిలో చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. యోక్ అంతా బీడ్స్ ఇచ్చారు and also zari lines, thread కూడా ఉంది, white thread. Straight cut top, straight cut bottom. ఇది సేమ్ యాజ్ it three పీస్కి ఎలా వర్క్ వస్తుందో అలాంటిదే, బట్ దుప్పటా రాదు దీనికి, టూ పీస్ అనమాట. ఓన్లీ సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్కి. దీంట్లో ఇంకొక షేడ్ పిస్తా గ్రీన్, టూ కలర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రేయాన్ కాటన్లో అండి, త్రీ పీస్ సెట్. ఇవి వచ్చేసి డైలీ వేర్ అని చెప్తాను. డైలీ వేర్ కానివ్వండి, ఆఫీస్ వేర్కి, కాలేజెస్కి వేసుకొని వెళ్ళొచ్చు. సింపుల్గా ఒక లేస్ హైలైట్ చేశారు నెక్ లైన్లో అండ్ dress అంతా. దుప్పటా వచ్చేసి చిఫాన్లో వస్తుందండి. ప్రైస్ ఓన్లీ ఇది సెవెన్ నైంటీ ఫైవ్ రూపీసే. చాలా బాగుంది టాప్ అయితే. దీనిలో సింగిల్ కలర్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మల్ కాటన్. మల్ కాటన్ కూడా చాలా వాంటింగ్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఓన్లీ ఫ్రంట్ పార్ట్ యోక్ దగ్గర మాత్రం హైలైట్ చేశారండి, ఫ్లవర్ ఇచ్చేసి బీడ్స్ ఇచ్చారు. అండ్ ఫ్రాక్ మోడల్ ఇది, స్ట్రైట్ కట్ కాదు. బాటమ్ కాటన్లో వస్తుంది, దుప్పట కూడా కాటన్లోనే విత్ బంచ్, చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ వచ్చాయి ఇట్లా. Price only thousand ninety five rupees. మల్ కాటన్ కదండి, సో ఇదే స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది మల్ కాటన్లో. ఇంతకన్నా మీరు లోలో వెళ్ళారు అంటే ఇంకా క్వాలిటీ మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయొద్దు, అంత బ- తక్కువలో ఉంటుంది. ఇది వచ్చేసి అగైన్ బడ్జెట్ రేంజ్ నుండి సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే ప్రింటెడ్ టాప్ ఉంటుంది. నెక్ లైన్లో జరీ వచ్చింది, మొత్తం సీక్వెన్స్ వస్తుంది. అండ్ డార్క్ గ్రీన్ కలర్ అనమాట. Price only six ninety five rupees. దీంట్లో ఇవి వేరే వేరే ప్రింట్స్, సేమ్ ఫ్యాబ్రికే ఉంటుంది. Three piece set, shipping additional అండి. ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు. మీరు అదొకటి గమనించుకొని మీ ఏరియా చెప్తే దాన్ని బట్టి ఫ్రీ షిప్పింగ్ ఎంతో చెప్తారు. ఇవి ఓన్లీ సిక్స్ నైంటీ ఫైవ్ ఇవన్నీ. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి పార్టీ వేర్లో అండి, హెవీ పార్టీ వేర్. ఒకసారి చూడండి, యోక్ కానీ హ్యాండ్స్ కానీ, హ్యాండ్కి కూడా మొత్తం కట్టించి దాని చుట్టూ వర్క్ ఇచ్చారు. ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయి. ఈ ఈ కలర్ ఇప్పుడు బాగా Trending. ఒకప్పుడు ప్యారెట్ గ్రీన్ అంటే అందరికీ నొప్పేది కాదు, కానీ ఇప్పుడు దీనిలో కొంచెం షేడ్స్ అటు ఇటు వచ్చాయి. చాలా బాగుంటుంది. త్రీ పీస్ సెట్ అనమాట. ఆఫ్టర్ డిస్కౌంట్ ఉంది లెవెన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి. ఇది బాటమ్. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, లైట్ వైట్. ఇది కూడా మిస్ చేసుకోలేని కలర్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో లైట్ వెయిట్ వస్తుంది, వెరీ లైట్ వెయిట్. నెక్ లైన్లో సింపుల్ హైలైట్ చేశారు వర్క్, హ్యాండ్స్కి వస్తుంది. అండ్ బాటమ్కి కూడా విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లోనే కింద కూడా ఆ, వా- ఇలా ప్యాచ్ లాగా ఇచ్చారు వర్క్. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ అండి only thousand ninety five rupees. చాలా బాగుంది. స్ట్రైట్ కట్ టాప్ ఇది, విత్ లైనింగ్ ఉంటుంది. అండ్ ఆల్మోస్ట్ మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లోనే అది స్ట్రైట్ కట్, ఇదేమో ఫ్రాక్ మోడల్. మంచి కలీస్ ఇచ్చేసి పైనుంచి కింద వరకు ఫ్రాక్లో ఇచ్చారు. చాలా బాగుంది. ఈ కలర్కి అయితే చాలా వాంటింగ్ కూడా ఉంది, డిమాండ్ ఉందన్నమాట ఎక్కువ. సో అనార్కలి అనమాట, దీనికి కూడా చాలా రిక్వైర్మెంట్ ఉంది. ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే వస్తుంది. అండ్ బాటమ్కి కూడా సింపుల్గా హైలైట్ చేస్తారు కింద. కలర్స్ ఇవన్నీ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదైతే మాత్రం just fourteen ninety five rupees ఈ సెట్ అంతా, ఈచ్ వన్.
సో ఇది రీస్టాక్ ఐటమ్ అండి. మంచి మజంతా పింక్ అంటాం కదా, దాంట్లోనే కలీ మోడల్ వస్తుంది. Anarkali with box neck, very రేర్గా వస్తుంది బాక్స్ నెక్ మనకి. హ్యాండ్స్కి బీడ్స్ వచ్చాయి అండ్ వర్క్ కూడా వచ్చింది. ఇట్లా పైప్స్ అంటాము. కింద కలీస్లో మొత్తం సీక్వెన్స్ అండి, సీక్వెన్స్ బుటీస్ అండ్ దామన్లో అగైన్ ఇలా వర్క్ వస్తుంది. చాలా ఓన్లీ సింగిల్ ఫ్రాక్ లాగానే వేసుకోవచ్చు. ఇది యాక్చువల్లీ సింగిల్ ఫ్రాక్ ఏనండి. ఇట్లా కలర్స్ ఇవి ఉన్నాయి. రామా గ్రీన్ ఒకటి, వైన్ ఒకటి వస్తుంది. Only eight forty five rupees. చాలా చాలా రీజనబుల్ కాస్ట్. ఇది కూడా ఫ్రాక్లోనే కొత్త వెరైటీస్ అన్నమాట. పాట్లీ బాల్స్ వచ్చాయి ఫ్రంట్ అంతా. అండ్ కింద వచ్చేసి ఎంబ్రాయిడరీ, బాగా యాప్లిక్ వర్క్ అంటాం కదా, పెద్ద పెద్దగా ఇచ్చారు. బాగా హైలైట్ అవుతుంది dress అంతా. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వస్తాయి. Price only nine ninety five rupees. దీంట్లో కలర్స్ ఇంకొక టూ, మజంతా పింక్ ఒకటి, ప్యారెట్ గ్రీన్ ఒకటి ఇవి ఉన్నాయండి. స్క్రీన్ షాట్స్ తీసుకోండి. కలర్స్ అయితే చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది. షిప్పింగ్ కూడా చేస్తారు, షిప్పింగ్ ఎక్స్ట్రా. చికెన్ కర్రీలో ప్యూర్ మల్ కాటన్. ఇక్కడ వచ్చేసి ఇది machine embroidery, machine chikankari work వస్తుంది. హ్యాండ్స్ కూడా అండి with lining. Seven ninety five రూపీస్లో ప్యూర్ కాటన్ మెటీరియల్. ఇంకొక కలర్ గ్రీన్, సీ గ్రీన్ అంటాము అది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కార్డ్ సెట్స్ అండి. ఇది మల్ కాటన్ లేదా కోరా కాటన్ అంటాము. దాంట్లో కార్డ్ వస్తుంది. సో dress అంతా ఫ్రాక్ ట్యూనిక్ మోడల్ ఉంటుంది. అండ్ కిందంతా ఎంబ్రాయిడరీ చేయించారు. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి. ఇదేమో bottom. Price only after discount seven forty five rupees. Straight away discounted price చెప్తున్నాము. సో డిఫరెన్స్ ఉంటుంది నార్మల్ ప్రైజెస్కి అండ్ డిస్కౌంటెడ్ ప్రైజెస్కి. మన వీడియో పర్పస్ మాత్రం మనం డిస్కౌంట్స్ ఇస్తూ ఉంటామండి. అండ్ వావ్, కాటన్లో బ్లాక్ మీద పింక్ అక్కడక్కడ బంచెస్ వచ్చేసి చాలా రిచ్గా ఉంది కాటన్లో కూడాను. Price only thousand ninety five రూపీసే. ఫ్రాక్ మోడల్ అన్నాను కదా, బాటమ్ కూడా ఇలా ప్రింటెడ్ వస్తుంది. యాస్టీస్ మనకి dress మీద ఎలా వచ్చాయో అలాంటిదే విత్ పాకెట్ అండి. ఇది ఫోన్ కానీ మనీ కానీ క్యారీ చేయడానికి పాకెట్కి కూడా చిన్నగా లేస్ ఇలా హైలైట్ చేశారు. చాలా బాగుంది dress అయితే. బ్లాక్ ఒకటి, దీనిలో సింగిల్ కలర్ ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసి ఇది కూడా కార్డ్ సెటే. యాప్లిక్ వర్క్ ఇచ్చారు. యోక్లో వన్ సైడ్ ఫ్లవర్ వస్తుంది. అండ్ దామన్లో అగైన్ మనకి సెంటర్లో ఫ్లవర్ ఇచ్చారు. కట్ వర్క్ కూడా చూడండి, చాలా నీట్గా ఉంది. ఇది కూడా ఏ లైన్ ప్యాటర్న్లోనే విత్ చైనీస్ కాలర్. బాటమ్కి కూడా టూ సైడ్స్ ఉంటుంది వర్క్. ఇటు ఒకటి అండ్ ఇటు సైడ్ ఒకటి. అంటే టూ కూడా ఫ్రంటే వస్తాయి మనకి. సో వేసుకున్నప్పుడు లుక్ బాగుంటుంది. After discount only thousand ninety five అండి. ఆఫీసెస్కి డిఫరెంట్గా అనమాట. మార్కెట్లో దొరికేటువంటి వెరైటీ కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ స్టైల్ చేసుకోవచ్చు. త్రీ పీస్ సెట్ వస్తుంది అగైన్. మజంతా పింక్ కలర్ మీద రియల్ మిరర్స్ అండ్ ఎంబ్రాయిడరీ చేయించి ఓన్లీ నైన్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే దుప్పటా, టాప్ అండ్ బాటమ్. దుప్పటా కూడా హ్యాండ్ పెయింటింగ్ లుక్లో ఉంటుందండి. ఇవన్నీ ఇప్పుడు చూపించేది M to double X L sizes ఉన్నాయి. ప్లస్ సైజెస్ నేను మళ్ళీ మీకు చూపిస్తాను లాస్ట్లో.
ఇప్పుడు చందేరిలోనే విత్ సీక్వెన్స్ వస్తుంది అనమాట dress అంతా. వైట్ కలర్ మీద సీక్వెన్స్ వర్క్, హ్యాండ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్త్ వస్తాయి. పర్ల్స్ కూడా వచ్చాయండి dress మీద అయితే. అండ్ ఆల్సో లేస్. ఇదేమో bottom, dupatta. Yes, nine forty five రూపీస్లో వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది. One more light colour blue, powder blue, two shades ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్స్ ఏనండి. అనార్కలి మోడల్ కాటన్, ఫ్రంట్ వచ్చేసి యూనెక్ తీసుకున్నారు, యూ మోడల్లో ఉంటుంది వర్క్ కూడా. Three by fourth hands and కలీ స్టైల్లో దామన్లో కూడా వర్క్ వస్తుంది. ఇవన్నీ ఎవరి ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వేసుకోవచ్చు. థౌసండ్ నైంటీ ఫైవ్ రూపీస్లోని బాటమ్ విత్ దుప్పట. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే ఈ ప్రింట్ చూడండి ఇది. అండ్ ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఇది ఒక షేడ్. అండ్ ఇవన్నీ ఇట్లా మనకి ప్రింట్స్ కలర్స్ మారుతూ ఉంటాయి. ఇది ఒకటి, ఎల్లో ఇంకొకటి. అండ్ ఫ్రంట్ కొంచెం దీనికి అంగారక స్టైల్ వచ్చింది, దీనికేమో ఇలా యూనెక్ లేస్ హైలైట్ చేశారు. ఇది కూడా అంగారకాలోనే. ఇవన్నీ ఓన్లీ ప్రైస్ మనకి థౌజండ్ నైంటీ ఫైవ్ రూపీస్లో. ఓకే, ఇది ఓన్లీ ఎక్సెల్ సైజ్ ఉందండి ఇప్పుడు మనం చూపించే పీస్ అయితే. యూ షేప్లోనే కలీ ప్యాటర్న్ వస్తుంది, అబ్స్ట్రాక్ట్ కైండ్ ఆఫ్ పెయింటింగ్ అనమాట dress అంతా ఫాయిల్ తోటి. అండ్ పిల్లో టాజిల్స్ వచ్చాయి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇలా ఉంటుంది, దుప్పటా అండ్ బాటమ్. ఇవి ఓన్లీ ఎక్సెల్ సైజే ఉంది, అది ఒకసారి గమనించుకోండి. మళ్ళీ డిఫాల్ట్గా అన్నీ ఒకటే సైజ్ అనుకోవద్దు. ఇది ఒకటి and this one, this one. ఇవన్నీ ఎక్సెల్ సైజ్లోనే. ప్రైస్ వచ్చేసి after discount thousand ninety five rupees. Only double X L అండి ఇప్పుడు చూపించేది. ఇందాక చూపించినవి ఎల్, ఇవేమో డబుల్ ఎక్సెల్. ఎస్, ఇది ఒక కలర్ ఇలా ఉంటుందండి. స్క్రీన్ షాట్స్ తీసుకోండి, మంచి కలీ ప్యాటర్న్లో ఇచ్చారు థౌసండ్ నైంటీ ఫైవ్ రూపీస్లోనే ఇది కూడా. అండ్ దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్, ఎక్స్ డబుల్ ఎక్స్ఎల్ ఇవి సైజెస్. ఇది ఒకటి, ఇది ఒకటి అండ్ ఇవి ఈ మొత్తం ఫైవ్ ఉన్నాయి మొత్తం డబుల్ ఎక్స్ఎల్లో థౌసండ్ నైంటీ ఫైవ్ రేంజ్లోనే. సో ఇది వచ్చేసి ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు ఇద్దరికి వస్తుందండి. అన్ని ప్రింట్స్ మారాయి అనమాట. ఎక్స్ఎల్ వచ్చినాయి డబుల్ ఎక్స్ఎల్ రిపీట్ అవ్వట్లేదు అట్లా ఇచ్చారు. బ్లాక్ మీద మొత్తం ఎల్లో కలర్ తోటి వచ్చింది. దుప్పటా కూడా మనకి లేస్ హైలైట్ చేశారు. Price only thousand ninety five అండి. ఇవన్నీ ప్రైస్ ఒకటే కానీ కలర్స్ని బట్టి ప్రింట్స్ మారిపోయాయి, అదొక్కటే. ఇది ఒక shade maroon, green, peacock blue, onion pink, wine వస్తుంది ఇది. అండ్ వచ్చేసి ఇది పౌడర్ బ్లూ అండి. ఇట్లా ఇవన్నీ థౌసండ్ నైంటీ ఫైవ్లోనే.
సో ఇది కూడా ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి ఇద్దరు ట్రై చేయొచ్చు నచ్చింది అనుకుంటే. విత్ పిల్లో టాసిల్స్ అండి. ప్రతి డ్రెస్కి ఫ్రాక్ మోడల్సే కాబట్టి ఎవరైనా వేసుకోవచ్చు. కొంచెం హెల్దీగా ఉన్న వాళ్ళైనా కూడా సెట్ అయిపోతుంది. పింక్, మజంతా పింక్, ఇది కూడా థౌసండ్ నైంటీ ఫైవ్లోనే. ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు తీసుకోవచ్చు. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి అగైన్. ఇవన్నీ అవే. స్క్రీన్ షాట్స్ తీసుకోండి, లేదా వాకిన్ అవ్వచ్చు. వాకిన్ అయ్యే వాళ్ళు కొంచెం ఫాస్ట్గానే వాకిన్ అవ్వండి, because stock update అవుతూ ఉంటుంది కాబట్టి ఇదే కావాలి అంటే మనకి దొరకచ్చు, ఆగిపోవచ్చు మళ్ళీ. అందుకనేసి ప్లస్ సైజెస్ వాళ్ళని వెయిట్ చేస్తూ ఉంటారు కదా, ఇప్పుడు ఇ- ఇక్కడ నుంచి చూపించేవన్నీ ప్లస్ సైజెస్ వాళ్ళకే. ఆ, ఇది వచ్చేసి ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళకి కలీ ప్యాటర్న్తో మంచి వర్క్ ఫ్రంట్లో కానివ్వండి, దామన్లో కానివ్వండి, ఆ, రి- మొత్తం ఫ్రాక్ అంతా కూడా మంచి డిజిటల్ ప్రింట్లో వచ్చాయి. చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే. బాటమ్ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. ప్రైజెస్ అయితే సేమ్ అవి ఎంత ప్రైజెస్ ఉన్నాయి ఇవి కూడా అంతే, థౌసండ్ నైన్టీ ఫైవ్లోనే ఫోర్ ఎక్స్ఎల్కి ఫైవ్ ఎక్స్ఎల్కి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ మీకు ఇప్పుడు ఇక్కడ పెడుతున్నాను, స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఇదిగోండి, ఇక్కడ రెడ్ వస్తుంది, ఎల్లో, బ్లాక్, మస్టర్డ్ షేడ్, ఇదేమో ఆనియన్ పింక్, రెడ్ వస్తుంది. ఇవన్నీ ఫోర్ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్కి మనకి ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు అండి. ఇది ఫైవ్ ఎక్స్ఎల్ ఉందన్నమాట. ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా నచ్చితే తీసేసుకోవచ్చు. బ్లాక్, గ్రీన్ క్రీమ్లో వస్తుంది, మస్టర్డ్ షేడ్. ఇవన్నీ ఫైవ్ ఎక్స్ఎల్ నుంచి ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకి వచ్చేవి. ఏదైనా థౌసండ్ నైన్టీ ఫైవ్లోనే వస్తుంది. స్క్రీన్ షాట్స్ తీసుకోండి, వాట్సాప్లో షేర్ చేయండి. ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ ఇంకొక సెట్ అండి. ఇది కొంచెం వర్క్ చేంజ్ అవుతుంది అనమాట. వర్క్ అండ్ ప్రింట్స్ కూడా మారుతూ ఉంటాయి. థౌసండ్ నైన్టీ ఫైవ్లోనే chiffon dupatta, straight cut bottom, అన్ని కలీ ప్యాటర్న్సే, ఎక్కడ మీకు డిస్కంఫర్ట్ ఉండదు. సో దీంట్లో మనకు వచ్చేసి కలర్స్ అండి ఇవన్నీ. ఇది కొంచెం స్నఫ్ మిక్స్ ఉంటుంది గ్రీన్కి, గ్రీన్ కలర్, మస్టర్డ్ షేడ్, ఇది కూడా వైట్ అండ్ గ్రీన్, ఎల్లో. ఇవన్నీ ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్కి మాత్రమే. ఇది కూడా అంతేనండి. ఇవన్నీ ఇంకా మీరు కలర్స్ అయితే చూసుకోవచ్చు, స్క్రీన్ షాట్స్ తీసుకోవచ్చు. మీకు ఏ కలర్ నచ్చిందో ఏ కలర్ లేదో మీ దగ్గర అవి వాట్సాప్లో షేర్ చేయండి. అండ్ స్టాక్ చాలా ఉందన్నమాట, ఎక్కువ వాంటింగ్ ఉంది అందుకనేసి ఎక్కువ వీటిలోనే తీసుకొని వచ్చారు four X L five X L. Of course ఇంకా మోడల్స్ అయితే నార్మల్ సైజెస్లో ఉంటూనే ఉంటాయి. ఈ ప్లస్ సైజెస్లో మాత్రం ఫ్రాక్స్ డిస్కంఫర్ట్ లేకుండా కొంతమందికి నుంచున్నా కూర్చున్నా బైక్స్ మీద వెళ్ళే వాళ్ళకి కానీ అందరికీ కంఫర్టబుల్గా ఉండేలాగా అన్ని ఫ్రాక్స్ తీసుకొని వచ్చారు. Four X L to five X L వాళ్ళకి ఇంకొక కలెక్షన్ ఇది. మంచి రెడ్ కలర్, చిల్లీ రెడ్, మధ్యలో అంతా ఫ్లోరల్ వచ్చేస్తుంది ప్రింట్. అండ్ యోక్లో చూసినట్లయితే లేస్ హైలైట్ చేశారండి మనకి ఇక్కడ. లేస్ అండ్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. క్యూట్గా ఉంది చాలా. And semi party wear look వస్తుంది. హ్యాండ్స్కి కూడా లేస్ అటాచ్ చేశారు. కింద దామన్లో కూడా మనకి ఇలా లేస్ వస్తుంది చూడండి. మంచిగా కట్, ఇక్కడ ఒక బార్డర్, ఇక్కడ ఒక బార్డర్ లాగా టూ బార్డర్స్ లుక్లో ఇచ్చారు. చాలా బాగుంది. చిల్లీ రెడ్ కాబట్టి అందరికీ సూట్ అయిపోతుంది. ప్రైజెస్ కూడా వెరీ రీజనబుల్గా ఓన్లీ థౌసండ్ నైన్టీ ఫైవ్ అండి ఇది కూడా. ఇది అండ్ దీంట్లో ఉన్నటువంటి కలర్స్ ఇవన్నీ. కలర్స్ ప్రింట్స్ వేరు వేరు. Yellow, green, blue, blue, గ్రీన్లోనే ఇంకొక షేడ్, ఇది కూడా మస్టర్డ్ షేడ్ వస్తుంది. Red colour, grey colour, orange colour, ఇవన్నీ ఫోర్ టు ఫైవ్ ఎక్స్ఎల్ఏ, thousand ninety five only. లో మనం స్టార్టింగ్ చూసాం, first first M to double X L చూసాం కదా, ఇవి ప్లస్ సైజెస్ అండి. ఆ, చూసినట్లయితే యోక్లో వచ్చేసి సింపుల్గా వర్క్ వస్తుంది, సీక్వెన్స్ కానీ లేస్ కానీ. Pure cotton set with printed bottom and dupatta కూడా ప్రింటెడ్లోనే ఉంటుంది. Price only five ninety five rupees.
మనకి ఎం టూ డబుల్ ఎక్స్ అయితే ఫోర్ నైంటీ ఫైవ్. దీనికి దానికి హండ్రెడ్ రూపీస్ మాత్రమే వేరియేషన్ అండి. ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంది. అండ్ దీంట్లో వచ్చిన కలర్స్ అన్నమాట ఇవన్నీ. సో బ్లూ ఉంది, ఆనియన్ పింక్, పీచ్, ఇది కూడా పీచ్. అన్ని ప్రింట్స్ వేరు. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇది దీనికి మ్యాచ్ ఏమీ ఉండదు. డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్. ఇవన్నీ కూడా ఎం టూ డబుల్ ఎక్స్లే. Cotton, daily wear, regular wear అనమాట. త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ వస్తుంది. Only five ninety five rupees. Three to five ఎక్స్ఎల్లోనే మనకి ఇది ఫ్రాక్స్ అండి. సింపుల్గా ఖాదీ కాటన్, కోరా కాటన్ అంటాం కదా. డైలీ రెగ్యులర్ సైజెస్లో ఎలా చూసామో దీంట్లో కూడా అంతేను. కింద ఫ్రిల్ వస్తుంది, పైన అంతా ఎంబ్రాయిడరీ. హ్యాండ్స్ కూడా మనకి ఇట్లాగే ఎంబ్రాయిడరీ వస్తుంది. Only seven ninety five rupees ఇది. ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంది, త్రీ ఎక్స్ఎల్ నుండి. ఇదే ఫ్రాక్స్లో వేరే ఫ్యాబ్రిక్స్లో వేరే డిజైన్స్. ఇది టూ కలర్స్ ఉన్నాయి. ఒకటి ఆనియన్ పింక్ ఒకటి, ఇంకొకటి డస్కీ లావెండర్. చాలా ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న సైజ్ వచ్చేసి ఫిఫ్టీ ఫిఫ్టీ టూ సైజ్ అండి. సో ఈజీగా వచ్చేసి ఫైవ్ ఎక్స్ఎల్ అలా వచ్చేస్తుంది అనమాట. దీంట్లో ఇంకొక షేడ్. చాలా ఫ్రీగా ఉంది ఫైవ్ ఎక్స్ఎల్లో కూడా. కలంకారీ విత్ చికెన్ కారీ. ఇదిగోండి, కలంకారీ అండ్ కాంబినేషన్స్ ఫ్యూజన్ చేశారనమాట, రెండు ఫ్యాబ్రిక్స్ కలిపేసి. ఇది కూడా ప్రైస్ ఆఫ్టర్ డిస్కౌంట్ ఉంది seven ninety five rupees. Single కలర్లో వచ్చింది. ఇవన్నీ ప్లస్ సైజెస్ వాళ్ళకి. ఇది కూడా కలీ ప్యాటర్న్లోనే. సో అంటే ఒక్కొక్క ఫ్యాబ్రిక్ నార్మల్ ఒకటి, చికెన్ కర్రీ ఒకటి తీసుకొని ఇలాగా ఫ్యూజన్ చేసేసారు. లాంగ్ ఫ్రాక్ వస్తుంది. And price only after discount eight ninety five rupees. దీంట్లో కొంచెం బ్యాక్గ్రౌండ్ అయితే ఒకటే కలర్, కానీ పైన వచ్చినటువంటి వర్క్ కలర్, థ్రెడ్ కలర్ మాత్రం మారిందండి. ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చికెన్ కర్రీలోనే ప్యూర్ కాటన్ సెట్ అన్నమాట. మంచి pink shade, all over chikankari వస్తుంది. సైడ్ కట్స్ వచ్చాయి. కింద సైడ్ కట్స్ వస్తే చూడడానికి ఫ్రాక్ లాగానే ఉంది, కానీ ప్యూర్ కాటన్లోనే బాటమ్. అండ్ ఇది ప్రైస్ అండి only eight ninety five rupees. And దీంట్లో ఇంకొక colours mehndi green, sky blue, రెండు మొత్తం త్రీ షేడ్స్ కూడా బాగున్నాయి ప్లెజెంట్గా. And one more three piece set ఇది. ఇది ఇంతకు ముందు నార్మల్ సైజెస్లో వచ్చేది, ఇప్పుడు ప్లస్ సైజెస్లో ఇంట్రడ్యూస్ చేశారు. ఆలియా కట్ మోడల్ వస్తుంది. ఫ్రంట్ యోక్ పార్ట్, కిందంతా బుటీస్ అండి. అండ్ సైడ్ కట్స్ అయితే ఏం లేవు. బాటమ్ కూడా మనకి కింద లేస్ లాగా అటాచ్ చేసేసారు. Only price thousand ninety five rupees. ఇంకొకటి వైన్ కలర్, రెండు డార్క్ కలర్సే. నెక్స్ట్ చికెన్ కర్రీ స్ట్రైట్ కట్లో కార్డ్ సెట్స్ అనమాట. టాప్ అంతా ఇలా చికెన్ కర్రీ వర్క్ వస్తుంది, హ్యాండ్స్కి కూడాను. టాప్కి ఏమో సైడ్ కట్స్ దగ్గర కూడా వర్క్ వచ్చింది. బాటమ్ ఇదండి. ప్రైస్ వచ్చేసి after discount only eight ninety five rupees. దీంట్లోనే ఇంకొక కలర్ కూడా navy blue, sorry peacock blue వస్తుంది.
ఎస్, ఇది ఇందాక మనము సేమ్ ఎం టూ డబుల్ ఎక్స్ఎల్లో కూడా చూసాము, కలర్ వేరు. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్లో వస్తుందండి. Only nine forty five rupees. Pure cotton and palazzo bottom, elephant palazzo, normal కూడా కాదు, కైండ్ ఆఫ్ స్కర్ట్ లాగా ఉంటుంది మనకి వేసుకుంటే. స్ట్రైట్ కట్ టాప్ ఇది. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇది pink, onion pink and lavender. Price కూడా నైన్ ఫార్టీ ఫైవ్. స్ట్రైట్ కట్లోనే కాటన్ రేయాన్ మిక్స్లో ప్లస్ సైజ్ అండి ఇది. ప్రైస్ ఓన్లీ సెవెన్ నైంటీ ఫైవ్లో చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, అంటే కంఫర్ట్ ఉంటుంది మీకు ఫుల్ డే క్యారీ చేసినా కానీ. కాటన్ దుప్పటాతో పాటే. కలర్స్ వచ్చేసి ఇవి ఉన్నాయి, వైన్ ఒకటి and mehndi green. Mustard shade అయితే ఓపెన్ చేసాము, త్రీ షేడ్స్ ఉన్నాయి. ప్యూర్ కాటన్, లైనింగ్ అయితే రాదు దీనికి. And next one party wear అండి. పార్టీ వేర్లో కలి అనార్కలి అనార్కలి ఫ్రాక్ వస్తుంది విత్ బాందిని డ్రెస్. దీనికి మనకి ప్లెయిన్ కలీ మోడల్ చూసాము, బట్ దీంట్లో ప్లస్ సైజెస్లో మాత్రమే ఇలా బాందిని వచ్చింది, కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంది. Heavy party wear look, eleven ninety five రూపీస్లోనే. ఇంకొక షేడ్ వచ్చేసి ఇలా వైన్, రెండు కలర్స్ బాగున్నాయి. నెక్స్ట్ అండి, ఇది కూడా పార్టీ వేర్ అనమాట, హెవీ పార్టీ వేర్ అని చెప్పొచ్చు. అసలు ఈ ప్రైస్కి డిజైన్కి సంబంధం లేకుండా ఉంది. హెవీగా బ్రాడ్గా ఉంది, నెక్లెస్ లాగా ఇచ్చారు. హ్యాండ్ కూడా ఫుల్ షోల్డర్ నుంచి కింద వరకు వర్క్ వస్తుంది, back and front two sides ఉంటుంది. దుప్పటా వచ్చేసి మనకి ఇలాగా వర్క్ మా వీవింగ్లో ఉంటుంది. Price only sixteen ninety five rupees, single colour. Next one వచ్చేసి ఇదండి, పికాక్ బ్లూ లేదా టీల్ బ్లూ అంటాము. టీల్ బ్లూ కలర్లోనే price only twelve ninety five rupees with patch. మధ్యలో నెట్ కానీ ఆర్గాన్జా కానీ ఎంబ్రాయిడరీ కర్దానా మొత్తం తీసుకున్నారు. Only twelve ninety five rupees, three piece set అండి ఇది. అండ్ ఎల్లో విత్ గ్రీన్ మిక్స్లో వచ్చింది, కలర్ కూడా చాలా బ్రైట్గా ఉంది. నెక్లో కర్దానా తోటి హైలైట్ చేశారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి అండ్ స్ట్రైట్ కట్ టాప్. ఇదేమో దుప్పటా, దుప్పటా కూడా చాలా బాగుంటుంది, మంచి డిజిటల్ ప్రింట్లో. ప్రైస్ వచ్చేసరికి thirteen ninety five rupees. So next వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్లోనే అండి, లైట్ మెహందీ గ్రీన్. మనకి నెక్కే కాకుండా ఆల్ ఓవర్ కూడా పెద్ద సైజ్లో కర్దానా బంచిచ్చారు. హెవీ పార్టీ వేర్ డ్రెస్ అనమాట, చాలా బాగుంది. అండ్ దుప్పటా కూడా organza with two sides cut work, two sides వస్తుంది. జనరల్గా వన్ సైడ్ ఇస్తూ ఉంటారు మనకి ఎప్పుడైనా, ఇక్కడ టూ సైడ్స్ వస్తుంది. ప్రైస్ కూడాను అండి వెరీ రీజనబుల్గా only fourteen ninety five rupees. చాలా బాగుంది. బాటమ్ వచ్చేసి ఇట్లా వస్తుంది మనకి. డ్రెస్ అయితే కంప్లీట్గా ఇలా, మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ ప్లస్ సైజెస్లో ఇప్పుడు నేను చూపిస్తోంది. ఇంత హెవీ లుక్లో వచ్చి రీజనబుల్ కాస్ట్లో. వావ్, ఇది కూడా బాగుందండి, క్రీమ్ కలర్ అనమాట.
క్రీము పర్ల్స్తో వస్తుంది. అండ్ డిజిటల్ ప్రింటెడ్ దుప్పటా, దుప్పటాకి కూడా two side sequence. Only sixteen ninety five rupees ఇది. సింగిల్ కలర్స్, ఇప్పుడు నేను చూపించే పార్టీ వేర్స్ అన్ని కూడా సింగిల్ కలర్స్లోనే వచ్చాయి. సో నచ్చిన కలర్ని వెంటనే, నచ్చిన డిజైన్ని తీసేసుకోండి వెంటనే. ఎల్లో అండ్ గ్రీన్ మిక్స్లో వస్తుంది ఇది. యోక్ అంతా హెవీ ఎంబ్రాయిడరీ తీసుకున్నారు. రిమైనింగ్ dress అంతా చెక్స్ మోడల్లో ఉంటుందండి. And contrast dupatta, contrast bottom, straight cut ఇవన్నీ. Price only thousand ninety five rupees. ఇది కూడా కొంచెం డిఫరెంట్ అనమాట. కలర్ కూడా అటు గ్రీన్ కాదు, బ్లూ కాదు, మిక్స్డ్లో వస్తుంది. And sequence onion pink colour work ఇచ్చారు, థ్రెడ్ వర్క్ అక్కడక్కడ. Contrast dupatta, contrast bottom. Price only thousand forty five rupees. Green colour party wear ఇది. హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది, two sides, front back hands ఉంటుంది. బాటమ్ ఇది సెల్ఫ్ వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసి only thirteen ninety five rupees. Weaving dupatta అండి మొత్తం అన్ని పార్టీ వేర్లోనే. అండ్ లైట్ గ్రీన్ అనమాట, లైట్ గ్రీన్ అండ్ కాంట్రాస్ట్ బాటంలో సింపుల్ కర్దానా ఇచ్చేసి నెక్ వచ్చేసి అండ్ దుప్పటా సీక్వెన్స్ కాంట్రాస్ట్. ఈ సెట్ ఈ లాస్ట్ త్రీ ఫోర్ చూసాం కదా, ఇవన్నీ కాంట్రాస్ట్ దుప్పటాస్ వచ్చాయి. Price only thousand forty five rupees. And next one వచ్చేసి కల్నేత ఫ్యాబ్రిక్లో అండి, పార్టీ వేర్ అనమాట. నెక్ వచ్చేసి హెవీగా బ్రాడ్గా ఇచ్చారు, మధ్యలో డ్రాప్ లుక్ ఇచ్చేలాగా. అండ్ ఇదేమో బాటమ్, బాటమ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది, మధ్యలో ట్రయాంగిల్ లేస్ ఇచ్చారు. అండ్ దుప్పట మల్టీ కలర్లో చాలా బాగుంది ఇదైతే. Thirteen ninety five rupees only. And next వచ్చేసి ఇదండి, ఇది గ్రీన్ కలరే. గ్రీన్లో ఇది మనకి చాలా రోజుల క్రితం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ చేశారు. ప్యాచ్ మోడల్ ఉంటుంది అనమాట, బంచ్ లాగా. And bottom digital printed dupatta same కలర్లో. Price only eight ninety five rupees అండి. Very reasonable cost, eight ninety ఫైవ్లోనే. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇది lavender dark, peach colour and pink. ఇవన్నీ price only eight ninety five rupees.